Sukhibhava vaastuకు స్వాగతం. మనం నిర్మించుకునే గృహానికి ఎదురుగుండా పెద్దవి మురుగు కాలువలు, అదేవిధంగా చెత్తా చెదారాలు ఉండొచ్చా? అంటే పెంట కుప్పలు లాంటివన్నమాట. అయితే ఇక్కడ చూస్తుందంతా కూడా కాలువండి. ఇది కిందంతా రాళ్ళు పరిచేసి అండర్ గ్రౌండ్‌గా మురుగు కాలువ రన్ అవుతుంది. అదేవిధంగా ఈ మురుగు కాలువ పైన ఏదైతే ఉందో ఈ కాలువ అంతా కూడా చెత్తా చెదారాలతో నిండి ఉంది. అయితే ఈ ఎదురుగా కనిపిస్తున్న ఇంటికి మనం ప్లాన్ ఇవ్వడం జరిగింది. వారి డౌట్ అడిగారనమాట. అయితే ఎప్పుడు కూడా ఇంటికి దక్షిణంలో, పడమరలో ఇలాంటి కాలువలు ఉండడం శ్రేయస్కరం. అదేవిధంగా తూర్పు, ఉత్తరాల్లో ఇలాంటి మురుగు కాలువలు ఉండడం అంత మంచిది కాదు. అదేవిధంగా ఇంటి ఎదురుగుండా ఇంతంత చెత్త ఏసుకోకూడదు. ఎందుకంటే మనం పొద్దున్న లేస్తే మన ద్వారం ఎదురుగుండా ఇంత చెత్తా చెదారాలు ఉండడం మంచిది కాదు. కాబట్టి ఈ మధ్య కాలంలో నదులు, కాలువలు కూడా మురుగు కాలువలుగా తయారైపోయినాయి. అది కాబట్టి జాగ్రత్త వహించి.